idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను కేవి. టాలీవుడ్ లో సంక్రాంతి సీజన్ ముగిసింది. సమ్మర్ సీజన్ కు తెలుగు సినీ ఇండస్ట్రీ రెడీ అయిపోతోంది. ఇన్నాళ్లు జరిగిన ఘటనల కారణంగా టాలీవుడ్ పై పెద్ద దెబ్బే పడింది. ఏకంగా ప్రభుత్వమే సీరియస్ అయిన పరిస్థితుల్లో టికెట్ రేట్ల పెంపు, బెనిఫిట్ షోలపైన తీవ్ర ప్రభావం కూడా పడింది. మరి ఇప్పటికైనా టాలీవుడ్ మేలుకుందా? ఎవరైనా ఒకరు ముందుకొచ్చి సమస్యల పరిష్కారానికి బాధ్యత తీసుకోబోతున్నారా? లేదంటే ఎవరికి వారుగానే తమ పని తాను చేసుకోబోతున్నారా? అసలు టాలీవుడ్ లో ఏం జరుగుతోంది? పుష్ప 2 సినిమా విడుదల సందర్భంగా ప్రీమియర్ షో టైంలో జరిగిన రచ్చ టాలీవుడ్ ను ఓ కుదుపు కుదిపేసిందనే చెప్పాలి. ఆ ప్రభావం మిగతా పెద్ద సినిమాలపైన కూడా భారీగా పడిన విషయం మనందరికీ తెలిసిందే. సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట ఘటనలో ఓ మహిళ చనిపోవడం అన్నది ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కదిలించడం, ఆ ప్రభావంతో మిగతా సినిమాలకు టికెట్ రేట్ల పెంపు, అదనపు షోలు, బెనిఫిట్ షోల విషయంలో కత్తెర్లు పడ్డం, ఇలా పుష్ప 2 ప్రీమియర్ వివాదం చాలా కాలంగా వ్యతిరేక ప్రభావాన్ని చూపించింది టాలీవుడ్ కి. ఇక ఈ సినిమా తర్వాత సంక్రాంతి సీజన్ కు గేమ్ చేంజర్, డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు విడుదలయ్యాయి. ఫలితాలు ఎలా ఉన్నా సినిమాల పరంగా ప్రేక్షకులను అలరించాయి. కానీ టికెట్ రేట్లు పెంచుకునే అవకాశం లేకుండా పోవడంతో ఆ సినిమాల కలెక్షన్స్ పై భారీగానే ప్రభావం పడినట్టు కనిపిస్తోంది. ఇక్కడి వరకు ఏకంగా సినిమా ఇండస్ట్రీకి ప్రభుత్వానికి మధ్య బయటికి కనిపించని ఓ ప్రచ్ఛన్న యుద్ధమే నడిచిన విషయం చాలా మంది విశ్లేషకులు గుర్తించారు. కానీ అంతా అయిపోయింది. ప్రస్తుతానికి తొక్కిసలాట విషయం కోర్టులో ఉంది. సినిమా ఇండస్ట్రీ పరంగా ప్రభుత్వం కఠిన చర్యలు అమలు చేసింది. తన నిర్ణయాలను సినీ పెద్దలతో భేటీలో రేవంత్ రెడ్డి తేల్చేశారు. ఇంత జరిగింది కదా, మరి ఇప్పుడైనా టాలీవుడ్లో అంతా కుదురుకుందా అనే ప్రశ్న సినీ ఇండస్ట్రీ వ్యాప్తంగా వినిపిస్తోంది. మరి మునుపెన్నడూ లేని రీతిలో టాలీవుడ్ నిర్మాతల ఇళ్లపై జరుగుతున్న దాడులు చూస్తుంటే కలెక్షన్స్ ప్రకటనలకు సంబంధించి విచారణలు, అన్ని వందల కోట్ల రూపాయలు ఏమైందంటూ ఎంక్వైరీలు, ఇలా చూసుకుంటే ముందు ముందు ఇంకెలాంటి పరిణామాలు జరుగుతాయో అన్న అభిప్రాయాలు కూడా చాలా మంది నుంచి బహిరంగంగానే వినిపిస్తున్నాయి. అయితే ఏకంగా Telangana film development corporation chairman అయిన బడా నిర్మాత దిల్ రాజు ఇంటిపైన దాడులు జరగడం సినీ ఇండస్ట్రీనే కాదు, సామాన్యులను కూడా కాస్త విస్మయానికి గురిచేశాయని చెప్పాలి. ఇదంతా నిజమేనా లేదంటే ఇంకేదైనా మతలబుందా అనే కోణంలో జనాల మధ్య చర్చ కూడా సాగడం మొదలుపెట్టింది. మరోవైపు మరికొందరేమో భారీ సినిమాలు విడుదల సందర్భంగా వందల కోట్ల కలెక్షన్స్ వస్తున్నప్పుడు ఇలాంటి దాడులు సహజమే అని చెప్తున్నారు. మరి ఈ విషయాన్ని అంత సీరియస్గా తీసుకోవాల్సిన పని కూడా లేదని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మా సినిమాకు అన్ని వందల కోట్లొచ్చాయి, ఇన్ని వందల కోట్లొచ్చాయి అని నిర్మాతలు చేసే ప్రకటనల కారణంగానే ఇలాంటి దాడులు జరుగుతాయి అన్న వాస్తవాన్ని అంతా గుర్తించాలని కొందరు వాస్తవ విశ్లేషణ కూడా చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే ఓటీటీ ప్రభావంతో టాలీవుడ్ చాలా వరకు నష్టపోతోందన్న అభిప్రాయాలు ఉన్నాయి.
దీనికి పైరసీ ఎఫెక్ట్ కూడా తోడవుతోంది. పెద్ద చిన్న తేడా లేకుండా ఎలాంటి సినిమా విడుదలైనా సరే క్షణాల్లో HD print social మీడియాలో హల్చల్ చేస్తోంది. పుష్ప 2, గేమ్ చేంజర్ వంటి సినిమాల విషయంలో ఇది జరిగింది కూడా. అయినా కూడా హీరోలకు ఉన్న క్రేజ్ను దృష్టిలో పెట్టుకొని నిర్మాతలు ఇప్పటికే చిత్ర నిర్మాణాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. ఇలాంటి తరుణంలో పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా తొక్కిసలాట ఘటన జరగడం టాలీవుడ్ పై తీవ్రమైన ప్రభావాన్ని చూపింది. చంద్రబాబు ప్రభుత్వ తీరు మాత్రం ఏపీలో టాలీవుడ్ కు కాస్త అనుకూలంగానే కనిపిస్తున్న పుష్ప 2 ఘటన ప్రభావంతో తెలంగాణలో ఏపీ ప్రభుత్వం మాత్రం కాస్త కఠినంగానే వ్యవహరిస్తున్నట్టుగా స్పష్టమవుతోంది. తాజా పరిణామాలను గమనిస్తే ప్రభుత్వ వైఖరిని కూడా ఎంత మాత్రం తప్పుబట్టే పరిస్థితి లేదు. మరోవైపు రాబోయే కాలంలో భారీ సినిమాలు మరింతగా థియేటర్స్లో సందడి చేయనున్నాయి. వాటి విడుదలలోపు నటీనటులు, దర్శకులు, నిర్మాతలు అంతా కలిసి రేవంత్ రెడ్డి ప్రభుత్వంతో మరోసారి చర్చలు చేసి తమ సమస్యలు పరిష్కరించుకునేందుకు ప్రయత్నం చేయాల్సిన అవసరమైనా కనిపిస్తోంది. అయితే విషయాలు న్యాయ వివాదాలుగా మారుతున్న తరుణంలో ముందస్తు జాగ్రత్త చర్యలకు సిద్ధం కాకుంటే మరిన్ని భారీ నష్టాలకైనా టాలీవుడ్ సిద్ధం కాక తప్పదన్న సూచనలు విశ్లేషకుల నుంచి వినిపిస్తున్నాయి. ఎవరో ఒకరు ఈ విషయంలో బాధ్యత తీసుకోకుంటే పరిస్థితులు అయితే మార్పు రాదు. కానీ ఇంతటి తీవ్ర ప్రభావాన్ని ఎదుర్కొని సమస్య పరిష్కారానికి అడుగు ముందుకు వేసేది ఎవరు అన్న ప్రశ్న అయితే ఇప్పట్లో సమాధానం కనిపించే పరిస్థితి టాలీవుడ్లో అయితే కనిపించట్లేదు. ఇటీవలి ప్రభావాల దృష్ట్యా చిరంజీవి మాత్రం ఇలాంటి వివాదాలకు కాస్త దూరంగానే ఉంటూ వస్తున్నారు. మిగతా వారితో ఎవ్వరూ అంత పెద్దరికాన్ని ప్రదర్శించే పరిస్థితే లేదు. దర్శకులు, నిర్మాతలు, నటీనటుల్లో అయితే ఈ విషయంపై ఓపెన్ గా స్పందించే ధైర్యం కూడా కనిపించట్లేదు. అందుకే టాలీవుడ్ లో అంతా సెట్ అయినట్టేనా అని ఎవరైనా మాట్లాడుకుంటే సెట్ కానట్టే అని చెప్పుకోవాల్సి వస్తోంది. ఇప్పటికైనా ఎవరో ఒకరు ముందుకొచ్చి సినిమా రంగ సమస్యల పరిష్కారానికి సిద్ధం కాకుంటే ముందు ముందు పరిస్థితి మరింత చేజారిపోవడం ఖాయంగా కనిపిస్తోంది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం IDTVని Subscribe చేయండి.